ఆత్మ సంబంధులు అన్యజనుల వలె ఆలోచించకూడదు. మళ్ళీ చెప్తున్నాను, ఆత్మ సంబంధులు అన్యజనుల వలె ఆలోచించకూడదు. అద్వితీయుడైన ఆలోచనకర్త అయిన దేవుడు చెబుతున్నాడు ఈ విషయం. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు చెప్పాడు, మీరు అన్యజనుల వలె ప్రార్థించొద్దు. చెప్పాడు లేదు యేసుక్రీస్తు? మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చూడండి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు.
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు
మరియు మీరు అంటే విశ్వాసులైన నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన వ్యర్థమైన మాటలు ఉచ్చరింపొద్దు.
అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు మాటలు వచింపవద్దు విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు
ఆ తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు, వారి వలె ఉండొద్దు.
తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకు.
ఎవరు చెప్పారు ఈ మాట? యేసుక్రీస్తు చెప్పాడు కదా, వారిలాగా మీరు ఉండొద్దు, అన్యజనుల్లాగా మీరు ఉండొద్దు. అన్యజనులు ఏం చేస్తారో చెప్పాడైనా. ఏం చేస్తారంటే వాళ్ళు
వ్యర్థమైన మాటలు
వ్యర్థమైన మాటలు,
వచిస్తారు.
వ్యర్థమైన మాటలు, రిపిటేషన్స్. వాళ్ళు తమ వాళ్ళు ఏమనుకుంటారంట అలా ఉచ్చరించటం వలన. మళ్ళీ చదవండి అన్నమాట.
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడటం వలన
విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వాళ్ళు తలుస్తున్నారు.
తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు.
అన్యజనులు ఈ విధంగా అనుకుంటున్నారు, మీరు ఇలా అనుకోవద్దు, వారిలాగా చెయ్యొద్దు అంటున్నాడు. విస్తరించి అని ఉంది, ఇంగ్లీష్లో రిపిటేషన్ అని ఉంది. రిపిటేషన్ అంటే ఏంటి? ప్రభా నా కారి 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 కారి, బంగ్లాయి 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 బంగ్లాయి, ఇది రిపిటేషన్ ఒకటి. ఇది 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 చాలామంది క్రైస్తవులు తెలియకుండా ఇది చేస్తున్నారు. దేవుడు ఏది అసలు వాటి గురించి మీరు అడగాల్సిన పనే లేదని ప్రభు ప్రభు చెప్తున్నాడు, కానీ వాళ్ళు దాని గురించి అడుగుతున్నారు. మీరు బాగా గమనించండి, మనము అడిగితే ఆయన ఇస్తాడు, కానీ మన ప్రాణమునకు క్షీణత కలుగుతుంది. ఇశ్రాయేలీయులు అడిగారు, మాకు మాంసమి మాంసమి మాంసం మాకేమొద్దు, ఇవ్వు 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 అన్నారు. ఇచ్చాడు లేదా? కానీ దాని వలన వారి ప్రాణమునకు క్షీణత కలిగి. చాలామంది, నేను పేరు చెప్పటం భావిగాని చెప్పట్లేదు, ఒక పెద్ద సేవకుడు, ఇక రెండో ప్రార్థన లేదు ఆయనకి, ఒకటే, నాకు ఒక పెద్ద చర్చి, నాకు ఒక పెద్ద చర్చి, నాకు ఒక పెద్ద చర్చి, ఇదే ప్రార్థన చేసేవాడు అంటే రిపీట్. ఇది అన్ని జనుల ప్రార్థన తెలుసా? నాకు ఒక పెద్ద చర్చి అంటే ఆయన ఉద్దేశం పెద్ద బంగ్లా, పెద్దది బంగ్లా.
ఇచ్చాడు దేవుడు. కానీ దాని వలన ఆయన చనిపోయేటప్పుడు అసంతృప్తితో చచ్చిపోయాడు. అంత పెద్ద బంగాళ, అంత పెద్ద చర్చి, అంత పెద్ద అది ఉంది అన్ను చివరిలో చచ్చిపోయేటప్పుడు చాలా అసంతృప్తితో చచ్చిపోయాడు. అక్కడ రాసింది, అన్యజనులలాగా మీరు ప్రార్థించొద్దు, ఏది అవసరం. అందుకనే పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయటం ప్రతి ఒక్కరికి తెలియాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. వ్యర్థమైన వాటివేవో మనం తెలుసుకోవాలి, అవసరమైన ప్రార్థన ఏంటో మనకు తెలియాలి. దేవుడు ఏమన్నాడు? క్రీస్తు యేసునందు మహిమలో ఆయన మీ ప్రతి అవసరము తీరుస్తానన్నాడు. కానీ సాతాను మనకి ఎలా ఎలా చేస్తాడు? ప్రతిదీ అవసరమే అంటాడు, అటు చూపిస్తాడు. మనకు అవసరమైనవి కొన్నే. యేసుప్రభు చెప్పాడు, అవసరమైనవి కొన్నే, ఒకటే అన్నాడు. కానీ ప్రతిదీ అవసరమే, ప్రతిదీ అవసరమే అన్నట్లుగా దేవుడు వాడు చూపిస్తాడు. అందుకనే మనం అన్యజనుల్లాగా రెప్యుటేషన్ చేయొద్దు, పదే పదే అడగొద్దు. పదే పదే వ్యర్థమైన వాటిని పదే పదే అడగటం వలన ఆయనకి చిరాకు వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖిస్తాడు ఈ విషయంలో. మన ప్రార్థన పరిశుద్ధాత్మ దేవునికి చికాకు తెప్పించకూడదు. మళ్ళీ చెప్తున్నా, ఇది ఆత్మ ద్వారా చెబుతున్న మాట. నీ ప్రార్థన పరిశుద్ధాత్మ దేవుని చ నువ్వు అత్యవసరమైనవి అడగకుండా అనవసరమైనవి అడిగితే ప్రయోజనమే ఉంది. కాబట్టి అందుకనే యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ పరిశుద్ధాత్మకు తెలుసు. అప్పుడు ఆయన చెప్తాడు, దేవుని నామానికి స్తోత్రం. యుక్త ప్రార్థన ఏమిటో నీకు చెప్తాడు. అందుకనే వ్యక్తిగత ప్రార్థన యుక్తముగా ఎలా చేయాలో ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. ఇతరుల అవసరాల కోసం చేయండి, ఇతరుల అవసరం కోసం. ఇప్పుడు నా నా మీద పెట్టుకొని చెప్తున్నా, నా స్నేహితుడు ఎవరో ఒక ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అతనికి పది కోట్లు అప్పు, ఏదో మరి ఏదో బిజినెస్లో లాస్ వచ్చి పది కోట్లు అప్పు పడ్డాడు, పది కోట్లు కావాలి, నా కోసం ప్రార్థన చెయ్యి ఇట్లా ఉందని చెప్పంటే, నేను అతని పక్షంగా నేను ప్రభువా పది కోట్లు అప్పు ఉంది నాయన సహాయం చేయని ప్రార్థన చేయొచ్చు. ప్రభువా నాకు కూడా పది కోట్లు అయ్యా నేను ప్రార్థన చేస్తే అతని కోసం నేను చేయాలి, నా కోసం నేను చేసుకోకూడదు. అట్లాగా పది కోట్లు నాకు అనవసరం, వాటికి అవసరం. దేవుని నామానికి స్తోత్రం. ఈ విచక్షణ క్రైస్తవులు లేకపోవటం చాలా విచారకరం. ఏది అవసరమో మనకి, ఏది అవసరమో మనకు అర్థం కావాలి. నాకు దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి నేనే అడగాలో నాకు అర్థం కావాలి. కాబట్టి మనం అర్థం, ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే యేసు గురించి చెప్తున్నమాట. మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి.